అందరికీ వందనాలు అండి. Welcome to the words of Jesus YouTube channel. ప్రస్తుత కాలంలో చూసినట్లు అయితే అనారోగ్య సమస్యలు కానీ ప్రమాదాలు కానీ ఎవరికి ఏ పరిస్థితుల్లో సంభవిస్తాయో ఎవరూ చెప్పలేనటువంటి పరిస్థితి. అలాంటి సమయమున మన చిత్తము ఏదైతే ఉన్నదో అది ప్రభువు చేతులకు అప్పగించి మనము నిశ్చింతగా ఉండాలి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ స్కూల్లో ఉండగా అగ్ని ప్రమాదం సంభవించిందంటండి. ఈ అగ్ని ప్రమాదంలోని పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడి కాళ్ళకి చేతులకు తీవ్రంగా గాయాలయ్యాయి. అలాగే ఆ అగ్ని ప్రమాదం వల్ల వచ్చినటువంటి మంటలకి దట్టమైనటువంటి పొగ వ్యాపించడం వలన ఆ అబ్బాయి ఊపిరితిత్తుల దగ్గర పొగ అనేది ఎక్కువగా చేరడం వల్ల ఆ అబ్బాయి కొంచెం అస్వస్థతకి గురి కావడం జరిగింది. సింగపూర్లోని ఆసుపత్రిలో ఆ అబ్బాయికి చికిత్స అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి ఆ అబ్బాయి వయసు ఎనిమిది సంవత్సరాలు. అలాగే మార్క్ శంకర్ వాళ్ళ అమ్మ అన్న లెజెనోవా గారు దేవుని బిడ్డ. అందువలన మనము ఆ అబ్బాయికి త్వరగా క్యూర్ అవ్వాలి అని మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిద్దాము. అలాగే ఈ అబ్బాయితో పాటు ఇంకా ఎవరైతే ఆ అగ్ని ప్రమాదంలో చిక్కుకుని అస్వస్థతకు గురయ్యారో వాళ్ళందరూ కూడా క్షేమంగా కోలుకుని మళ్ళీ యథావిధిగా స్కూల్కి వెళ్ళాలి అని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాము. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు కానివ్వండి, నమ్మకం లేని వారికి సైతము దేవుడు మంచినే చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కోలుకోవాలి అని, పిల్లలు క్షేమంగా ఉండాలని మనము ప్రార్థించి అది ఆ బిడ్డ త్వరగా క్షేమంగా తన తల్లి దగ్గరికి చేరాలని కోరుకుందాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సింగపూర్ బయలుదేరినట్టు తెలుస్తుంది మనకి. పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజేనేవా గారు దేవుని యొక్క ప్రతి పండగని చాలా అద్భుతంగా జరుపుకుంటారు. ఆమె క్రిస్టియన్. అలాగే పిల్లలకు కూడా దేవుని యొక్క గొప్పతనం గురించి ఆమె ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటారు అని తెలుస్తుంది. అలాగే ప్రభువా, నీవు బిడ్డలందరికీ తోడు ఉండు. అలాగే ఏ ప్రమాదంలో ఎవరైతే చిక్కుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్వస్థతని చేకూర్చు. అలాగే ప్రతి క్షణము చిన్న బిడ్డలు ఒంటరిగా ఉన్న సమయమున వాళ్ళకి ఎన్నో ఆపదలు చుట్టుముడుతున్నాయి. ఆడపిల్లలు ఉన్నారు అంటే చిన్నతనంలోనే ఎన్నోటువంటి ప్రమాదాలను ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. దేవా, నీవు అటువంటి బిడ్డలకు ఎల్లవేళలా తోడు ఉండి వాళ్ళకి క్షేమంని కలగజేసి అలాగే మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించు తండ్రి. సంభవించబోయేటువంటి ఏ ప్రమాదాల నుండి అయినా మాకు స్వస్థతని కలగజేసేటువంటి ప్రభువైనటువంటి నీకు అనేక వందనములు తండ్రి. నీవు తలుచుకున్నటువంటి అయితే అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. అందరూ క్షేమంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఈ క్షణమున ప్రార్థిస్తున్నాను ప్రభువా. ప్రతి క్షణము అందరినీ క్షేమంగా ఉంచి నీ సజీవ రెక్కల చాటున కాపాడు తండ్రి. ఆమెన్.